ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మంత్రి లోకేష్ పుట్టినరోజు శివాలయంలో ప్రత్యేక పూజలు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో ఉన్న శ్రీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామివారి ఆలయంలో రాష్ట ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలబై రెండవ జన్మదినం పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మరియు యువ పారిశ్రామికవేత్త వెలగ పెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో వెలగ వెంకట గంగాధర రంగనాయకులు కార్యకర్తలతో కలిసి ప్రత్యేక పూజలు అభిషేకాలు చేయించారు ఈ సందర్భంగా వెలగ రంగనాయకులు మాట్లాడుతూ రాష్ట పురోభివృద్ది కోసం శక్తి వంచన లేకుండా అహర్నిశలు పాటుపడుతున్న లోకేష్ బాబు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని ఇటువంటి మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేక పూజలు జరిపించినట్లు తెలియజేశారు आज लोकेशन देशा सोचने से आज क्या भाई लारों के सोचना उनके लिए परंतु जनता देशे जनता चतुरंतर राष्ट्र चतुरंतर स्वातचरण आंकराणा आज पूरी दवाई उन्हें पूजित हो चुकी है काश उनका चतुरंतर रोग ना तब पता नहीं कन्या अक्षर सीखना सो सर्वेक्षण अक्षर सीखना तो आज करना ఆంధ్రప్రదేశ్ ఐటీ శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి అయిన లో మంత్రివర్యులు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము వీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాగా తోడ్పడి ఇంకా వంద వంద పుట్టినరోజులు చేసుకొని ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం మంత్రివర్యు ఈ మంత్రివర్ వర్యులైన నారా లోకేష్ బాబు గారికి జన్మ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కాకినాడ జిల్లా కోటనందరు మండలం కోటనందూరులో ఏం చేసి ఉన్న శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయంలో లోకేష్ గారి పేరున అభిషేకాలు చేయించాము అభిషేకాలు చేయించాము వారి అభివృద్ధి కొరకు వారు ఇంకా ఎంతో ఎదిగి ఆంధ్రప్రదేశ్ పాటుపడాలని మంచి కార్యక్రమాలు చేసి అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ ఐటీ మరియు విద్యా శాఖ మంత్రి అయిన శాఖ మంత్రి అయినటువంటి శ్రీ శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా నలభై రెండో జన్మదినం సందర్భంగా కాకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కోట్నందూరు మండలం కోట్నందూరు గ్రామంలో వేయించేసినటువంటి ఉన్నటువంటి శ్రీ సర్వమంగళ మీద భావలింగేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రీ వెలగ కృష్ణారావు గారు ఆధ్వర్యంలో వారి గారైనటువంటి గంగాధర గంగా గంగాధరం గారు ఆధ్వర్యంలో శ్రీ సర్వమంగళాభాస మీద భోగలింగేశ్వర స్వామివారికి ఉదయాన్నే స్వామివారికి విఘ్నేశ్వర పూజ తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకం మరియు అష్టోత్తర శతనామావళి పూజ చేసి స్వామివారికి రస ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా నారా లోకేష్ గారికి చెందాలని వారు అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసి త్రీ ఐశ్వర్యాలతోటి కూడా ఎప్పుడు కూడా నూరి నుండి నూరేళ్ళు కూడా తొలతూగాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాం